నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా కాజులూరు మండలం కుయ్యేరు గ్రామంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవ కార్యక్రమంలో భాగంగా కుయ్యేరు సంఘ మండల హిందూ సమ్మేళనం కుయ్యేరులో జరిగింది. చోడశెట్టి సత్యరాజు అధ్యక్షతన జరిగిన ఈ హిందూ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా పూజ్య శ్రీ శ్రీ సత్యానందగిరి స్వామీజీ, ప్రధాన వక్తగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆంధ్రప్రదేశ్ ప్రాంత కార్యకారిణి సభ్యులు కండవల్లి సూర్యనారాయణ, మహిళా వక్తగా శ్రీమతి మధునా పంతుల సత్యలలిత నళిని కుమారి హాజరయ్యారు. లలిత పారాయణం, కోలాటం, భరతనాట్యం, సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ సమ్మేళనం ప్రారంభమైంది. పేరవరం గీతాశ్రమం పీఠాధిపతి స్వామి శ్రీ సత్యానందగిరి, ప్రధాన వక్త రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆంధ్రప్రదేశ్ ప్రాంత కార్యకారిణి సభ్యులు కండవల్లి సూర్యనారాయణ మాట్లాడారు. సమ్మేళనానికి విచ్చేసిన హిందూ బంధువులందరికీ వారి సందేశం వినిపించారు.
అదండి మన పవిత్రమైనటువంటి ఆరాధనా గ్రంథము, పవిత్ర గ్రంథము. ఆ గ్రంథాన్ని మనం పఠించేటువంటి వ్యక్తులు మన గ్రామంలో చుట్టుపక్కల కానీ వందల మీద వేల మీద ఉన్నటువంటి హిందూ బంధువుల యొక్క సమక్షంలో అడిగితే వేళ్ల మీదే లేస్తున్నాయి చేతులు. ప్రాధాన్యత గ్రంథం మనది. మరి ఒక బైబిలు, ఒక ఖురాను చదువు రాపోయినా, కళ్ళు లేకపోయినా చంకలో పెట్టేసుకుని వెళ్ళిపోతున్నారు. ఎవరు వారు అంతా హిందువులే, మన బంధువులే, ప్రియమైనటువంటి హిందూ బంధువులు గాడి తప్పారు. ఆ గాడి తప్పిన హిందూ బంధువులు మనం సంస్కరించాలంటే మనలో ముందు భావన ఏర్పడాలి, సద్భావన ఏర్పడాలి. మన గ్రంథాల మీద, మన పెద్దల మీద, మన ఋషి పరంపర మీద, సుభాషితాలు, పద్యాలు, దేశభక్తుల కథలు, వీటి మీద మనకి పట్టు ఉండాలి. ప్రతి కుటుంబంలోనూ పట్టు ఉండాలి. ఆ పట్టు గతి తప్పింది కాదు, ప్రపంచవ్యాప్తంగా హిందూ సమ్మేళనాలు నిర్వహించుకుంటున్నాము. ఒక్క దేశంలోనే 1,00,000 హిందూ సమ్మేళనాలు మనం నిర్వహించుకుంటున్నాము. ఇప్పటికే 50% పైగా పూర్తయ్యాయి హిందూ సమ్మేళనాలు. ఏంటి హిందూ సమ్మేళనాలు?
సమ్మేళనానికి ఆవశ్యకత ఏంటి, ప్రాధాన్యత ఏంటి, ఎందుకు చేసుకోవాలి? ఒకటే కారణం, రాష్ట్రీయ స్వయం సేవక ఒక స్వచ్ఛంద సంస్థ 100 సంవత్సరాల క్రితం ఏర్పడి అవిచ్ఛిన్నంగా ఎటువంటి రుగ్మతలకు లోను కాకుండా అనేక అవమానాలకి, ఇబ్బందులకి గురై, ఉదాసీన వైఖరికి గురై, ప్రభుత్వాల యొక్క ఇబ్బందులకు గురై, ప్రభుత్వాల ద్వారా నిలబడి 100 సంవత్సరాలు బ్రతికి బట్టకట్టి ఈనాడు హిందువులను ఐక్యపరచడానికి సిద్ధంగా ఉన్నటువంటి సంస్థ ఆ ఉత్సవం చేస్తున్నాం. ఏదో చక్కగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ప్రసాదాలు పంచుకుని వెళ్ళిపోవడానికి కాదు. ఈనాడు ఈ వేదిక ఏర్పాటు యొక్క ఉద్దేశం, లక్ష్యం హిందువులందరినీ కలవాలి, కలపాలి, ఏకాత్మతా భావనతో సమాజాన్ని ఒక త్రాటి మీద నడిపించాలి, సద్భావన కలగాలి, నేను హిందువులైనటువంటి స్వాభిమానంతో ఎలుగెత్తి చాటాలి. ఇదే ప్రధాన లక్ష్యం. అక్కడ ఏదో ఉంది చూడండి, ఆ వైపు నా కుడి వైపు ఉంది, హిందువులను గర్వించు. మనం గర్విస్తున్నామా? నిజంగా చెప్పండి, మనం హిందువులని గర్విస్తున్నామా? అమ్మా లేదు, లేదు. హిందువుగా జీవిస్తున్నామా? లేదు, లేదు, లేదు. గర్వించడం లేదు, జీవించడం లేదు. భగవంతుడు ఇచ్చినటువంటి 84 లక్షల జీవరాశుల్లో ఉత్కృష్టమైన మానవ జన్మని మనం వృధాగా గడిపేస్తున్నాము. భగవంతుడు గొప్ప, భక్తుడు గొప్ప అంటే భగవంతుడు గొప్ప కాదు, భక్తుడే గొప్ప. అలాగే దేశం గొప్ప, దైవం గొప్పదా? ఏమండి, దేశం గొప్పదా, దైవం గొప్పదా చెప్పండి, మాతృభూమి చెప్పండి. మౌనమే అర్థాంగీకారమా? మౌనం వల్లనే, మౌనముల వల్లనే ఈరోజు ఈ దేశము చాలా అవసాన దశలో ఉంది. స్పందించడం లేదు మన హిందువులు. దేశమే గొప్పది, దేశ రక్షణ సమం పుణ్యం, దేశ రక్షణ సమం వ్రతం, దేశ రక్షణ సమం యాగో దృష్టో నైవచ నైవచ. దేశ రక్షణ సమానమైన పుణ్యం కానీ వ్రతం కానీ యజ్ఞయాగాదులు కానీ లేనే లేవు. దేశ రక్షణే సర్వశ్రేష్ఠ కార్యము
అని చెబుతుంది వేదం. అటువంటి జ్ఞానాన్ని పొందటానికి వచ్చింది మానవ జన్మ. అటువంటి జ్ఞానం పొందాలి అంటే భారతదేశంలో పుట్టాలి. ఎక్కడంటే ఎక్కడ పుట్టాలి? మానవ జన్మ తీర్థార్థం కావాలంటే, మోక్షం పొందాలంటే అమెరికాలోనో, ఆఫ్రికాలోనో, ఆస్ట్రేలియాలో, బ్రిటన్లోనో కాదురా దరిద్రుడా, భారతదేశంలో పుట్టాలి.
జై శ్రీరామ్.
ఈ దేశం ఏం భూమి? ఇదేం
పుణ్యభూమి, పుణ్యభూమి,
త్యాగభూమి,
త్యాగభూమి, పుణ్యభూమి.
జ్ఞానభూమి, యోగ భూమి. ఒక రాజుగారు సహపంక్తి భోజనం ఏర్పాటు చేశాడు. అందరినీ, చాతుర్వర్ణాల వారిని, ఆబాల గోపాలాన్ని, రేపు పొద్దుట అందరికీ షడ్రసోపేతమైనటువంటి వంటకాలతో నేను ఆనందంగా సంతర్పణ చేస్తున్న రండి అంటే అందరూ వచ్చేసారు. అందరూ పంక్తులు తీరి కూర్చున్నారు. వడ్డనంతా అయిపోయింది. రాజుగారు కొంతమంది సైనికులను కూడా పెట్టుకుని ఎవడైనా ముద్ద కలుపుకుని మూతిలో పెడితే తలకాయ తీసేస్తాను. ఏంటిది? ఆకలేసేస్తుంది. వడ్డించి ఇస్తరు వడ్డించింది, ఎవడైనా తింటే తీసేస్తాను తలకాయ అంటున్నాడు. అందరూ భయక్రాంతులు అయిపోయారు. ఓ పెద్ద ఆయన అన్నాడు, రాజుగారు ఏమన్నాడు అన్నాడు. తింటే తలకాయ తింటే అన్నాడు కానీ తినిపిస్తే అనలేదు కదా. కనుక నీ ఇస్తలో ఉన్నది కలిపి నా మూతిలో పెట్టు, నా ఇస్తలో కలిపి నీ మూతిలో పెడతాను, అందరూ కూడా తినిపించుకోండి అంటే ఒకడికొకడు తినిపిస్తున్నాడు, ఎవడు తింటం లేదు. లోన ఒకడున్నాడు. వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చేత. నేను తింటాను కదరా, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అంటారు కదా. కనుక తినిపించేవాడు ఒకడు ఉన్నాడు, నడిపించేవాడు ఒకడు ఉన్నాడు, చూపించేవాడు ఒకడు ఉన్నాడు, వాడే పరమాత్మ. ఇది త్యాగం. త్యాగేన ఏకేన అమృతత్వ మనుష. ఇటువంటి జాతికి గ్రహణం ఎందుకు పట్టింది? అన్నీ ఉన్నాయి, అల్లున్నట్లు చెల్లిందట. ఎన్ని గ్రంథాలండి, ఎంతమంది మహర్షులండి, ఎన్ని దేవతలండి.